ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ సన్మానం గ్రహీతకు మరియు ఈ గ్రహీతని ఈ స్టేజ్కి తీసుకొచ్చినటువంటి ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అలానే ఈ గోవిందాపురం గ్రామము ఎంతో సంతోషించదగిన విషయము. అలానే ఖమ్మం జిల్లా, అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. ఈరోజు ఇట్లాంటి ఆనంద సమయంలో ఇలాంటి సభా కార్యక్రమం, ఇలాంటి పురస్కారానికి ఇంత పెద్ద మంచి ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి ఈ గ్రామం యొక్క సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈయన ఈ గ్రామంకి రావడము మూడోసారి. మొట్టమొదట ఈ రావూరి గారి కుటుంబం ఒకసారి నన్ను ఆహ్వానించింది హైదరాబాద్లో ఉన్నప్పుడు. అప్పుడు పాప 10th class అయిపోయి ఇంటర్మీడియట్లో ఉందనుకుంటాను. అప్పుడు వెంకటరామయ్య గారి సెరమనీ గురించి ఒకసారి నాకు ఇన్వైట్ చేశారు. మళ్ళా తదుపరి ఇంకొకసారి ఎడ్యుకేషన్ మోటివేషన్ అనే క్యాంపు మీద ఒకసారి ఇన్వైట్ చేశారు. అదే ప్లాట్ఫామ్ అనుకుంటాను ఆ రోజు కూడాను. ఎడ్యుకేషన్ అంటే ఎట్లా, ఎంప్లాయ్మెంట్ అంటే ఎట్లా, ఉద్యోగం ఏ విధంగా సంపాదించుకోవాలనే దాని మీద కూడా నాకు రెండోసారి పిలుచడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ఆణిముత్యాన్ని ఒక చిన్న సామాజిక వర్గం నుంచి, చిన్న కుటుంబం నుంచి, ఎంతో అణువైనటువంటి కుటుంబంలో నుంచి, అణువైనటువంటి విలేజ్ నుంచి, అణువైనటువంటి ప్రేమ గల్ల విలేజ్ నుంచి ఈరోజు బయటకు వచ్చినటువంటి ఆణిముత్యము అలేఖ్య. వాళ్ళ ఫాదర్ మదరు, వాళ్ళ కుటుంబ సభ్యులు, విలేజర్స్ అంతా కూడా ఆమెకి మంచిగా డైరెక్ట్గా మీరు ఈ బీటెక్లు ఎంటెక్లు కాదు, civil service coaching, long term కోచింగ్లో వెళ్ళాలన్నప్పుడు ఒకసారి స్టార్టింగ్లోనే ఈమెకి మనోధైర్యం రావాలి, మోటివేషన్ కలగాలి, ముందు ఫియర్ పోవాలి, 10 మందితో మాట్లాడాలి, 10 మందితో వెళ్ళాలి, 10 మందిలో నుంచి వెళ్ళాలి, అలాగెళ్ళి చదువుకోగలగాలి అనే కాన్సెప్ట్ మీద ఒకసారి ఒక చిన్న మోటివేషన్ క్యాంప్లో హైదరాబాద్లో ఒక మీటింగ్కి పిలిపించి దాదాపు ఒక 200 మంది మధ్యలో మాట్లాడడం జరిగింది. మరి ఇయర్ అయితే నాకు తెలియదు కానీ 2012 అయ్యుండొచ్చు. 2012లో అప్పటి నుంచి కూడా ఈ అలేఖ్య గారికి మోటివేషన్, స్టేట్ లెవెల్ క్యాడర్లోకి రీచ్ కావాలి, సెంట్రల్ సర్వీస్లో ఏదైతే ఉందో ఆ గోల్ని అధిగమించాలి. అది 2010 నుంచి ఏదైతే ఆమె గోల్లో ఉందో, మైండ్లో ఉందో, దానిని వెనక్కి వెళ్లకుండా అంచెలంచెలుగా ముందుకెళ్తూ ఎంతోమంది సహాయ సహకారాలు తీసుకుంటూ ఎంతోమంది యొక్క అనుభవాల్ని, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే లోపల ఉన్నటువంటి విద్యని తీసుకుంటూ వెనక్కి అడుగు తిరగకుండా, వెనక్కి వేయకుండా, మెట్టులోనే ఆగకుండా ప్రతి మెట్టుని ఎక్కుతూ ఎంతో కష్ట నష్టాలను అధిగమించుతూ ఒక స్త్రీ అండి ఎలా ముందుకెళ్ళిందంటే అది ఒక గోలను సాధించటానికి హిమాలయ పర్వతాలకు ఎక్కటం వేరు, ఎక్కి దిగిరాటం వేరు. ఎక్కి దిగిరాగలిగిందంటే ఈరోజు మనం అందరం కూడా ఆమెకి ఆశీస్సులు తెలియజేస్తూ మనం కూడా ఆమెను కూడా అభినందించాలి. ఈ గోవిందాపురం గ్రామాన్ని కూడా అభినందించాలి. ముఖ్యంగా రావూరి రాజు గారి యొక్క ఫ్యామిలీలో వాళ్ళ కుటుంబం చేసినటువంటి కృషి, వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా, వాళ్ళ వదిన గారు కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ వచ్చారు. మేము కూడా అప్పుడప్పుడు ఆమెకి మోటివేట్ చేస్తూ వస్తాము. మేమున్నాము, మేము కొంతవరకే వెళ్ళగలుగుతున్నాము. అది కాదు, మనకి ఇండియాలో సివిల్ సర్వీస్లో సెలెక్ట్ కావాలి, మన దగ్గర చాలామంది లేరు. నువ్వు ఒక పాప వేయండి, ఆ గోల్ రీచ్ కావాలి, ఆల్ ఇండియా సర్వీస్లో నువ్వు ర్యాంక్ సాధించాలి, ఒక గొప్ప పోస్ట్ సాధించాలని కార్యక్రమంతో 2010-12 నుంచి ఇప్పటి వరకు ఎంతో మెట్లు ఎక్కుకుంటూ వచ్చి ఈరోజు మీ ముందు అభినందనల సభకి కూర్చున్నటువంటి అర్హత సంపాదించినందుకు ఆమెకు కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా రావూరి రాజు గారు, ప్రకాష్ గారు, అలానే వాళ్ళ బ్రదరు అశోక్ గారు కూడా ఎప్పటికప్పుడు ప్రోత్సహించుకుంటా ఉన్నారు, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రకాష్ అండ్ వాళ్ళ మిస్సెస్ పద్మావతి గారు అనుకుంటాను. మేము ఎప్పటికప్పుడు, నేను హైదరాబాద్ నుంచి కొత్తగూడెం ఖమ్మం జర్నీ చేసేటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తూ ఉండేవాడిని, మాట్లాడుతూ ఉండేవాడిని. పాప హైదరాబాద్లో చదువుకునేటప్పుడు కూడా అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాడిని ఫంక్షన్స్ అప్పుడు. వీళ్ళిద్దరికీ 75 మార్కులు వచ్చినాయి ఇప్పటికి. మీరు సుందరాకాండ సినిమా చూసే ఉంటారు. అది కాకపోతే జీవితంలో 4 గుడ్లు 4 బ్యాడ్లు ఉంటాయి, దాన్నే 4GB అంటారు. 4GB, 4 గుడ్లు 4 బ్యాడ్లు. ఏదైతే ప్రకాష్ గారు ఫస్ట్ 25 మార్కులు మంచి బ్రదర్ అనిపించుకున్నాడు. అంటే అక్క చెల్లెళ్ళకి అన్నల తమ్ములకి మంచి సహాయ సహకారాలు ఇచ్చుకుంటూ 25 మార్కులు సంపాదించాడు. దాని తర్వాత బెస్ట్ కొడుకు అనిపించుకున్నాడు. అంటే ఈయన చదువుకోకుండా, ఉద్యోగం చేయకుండా, అభివృద్ధి చెందకుండా, మంచి పౌరుడిగా ఎదగకుండా కాకుండా మంచి పౌరుడిగా ఎదిగి సమాజంలో ఒక పౌరుడిగా ఉండి ఒక ఉద్యోగం సంపాదించి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఆ యొక్క 20 మార్కులు ఇచ్చాడు. వాళ్ళు వేశారు 25 మార్కులు. తర్వాత పోతే బెస్ట్ ఫాదర్ అనిపించుకోవాలి. ఆ బెస్ట్ ఫాదర్ కూడా ఆ పాపకి ఆమెకి అని చెప్పాడు ఒక ఆయన. 1 అనే దాని మీద ఆ రోజు కూడా చాలాసార్లు మాకు ఈ విషయాన్ని చెప్తాడు. 1, ఆ 1 అనే నా గోల్ని రీచ్ కావాలనేది. ఆ యొక్క 1 ఆయన ఇచ్చినటువంటి ఏదైతే మైండ్ రీచ్ కావాలనేటువంటి భార్యాభర్తల యొక్క ఏదైతే ఉందో అది వాళ్ళ పాప ఇప్పుడు వాళ్ళకిద్దరికి 25 మార్కులు వేసింది. అంటే 75 మార్కులు వచ్చినాయి. ఇంకా బెస్ట్ హస్బెండ్ అనే 25 మార్కులు బ్యాలెన్స్ ఉన్నాయి. అది మళ్ళా కాలం చెప్పగలగాలి. అది ఎప్పుడు వస్తుందంటే మంచి ప్లాట్ఫామ్ ఇవ్వాలి కూతురికి. బ్యూటిఫుల్ అయిన వాతావరణంలో మా నాన్నగారు మా అమ్మగారు నా ఎంటే ఉండాలి అనే వాళ్ళు ఏదైతే ఉందో ఆ దృక్పథం నుంచి వదిలేసి వాళ్ళు ఇండిపెండెంట్గా ఎదగలిగేటటువంటి ప్లాట్ఫారానికి వీళ్ళు తల్లిదండ్రి తీసుకెళ్ళగలగాలి. అప్పుడే ఇక మన ఏదైతే అలేఖ్య గారి ఫాదర్కి మిగతా 25 వాళ్ళ వైపు వేస్తుంది. వీళ్ళు వేసేది కాదు, లాస్ట్ 25 మార్కులు వాళ్ళ వైఫ్ వేస్తుంది ప్రకాష్కి. ఎస్, నా హస్బెండ్కి 25 మార్కులు వేస్తున్నా అంటే ఫస్ట్ స్టెప్ 25 మార్కులు తీసుకుంటేనే రెండో 25 మార్కులు వస్తాయి, రెండు కలిపితేనే మూడో 25 వస్తాయి, ఈ మూడు కలిపితేనే నాలుగో 25 వస్తుంది. ఇవి 25 మార్కులు సంపాదించాలంటే ఇలాంటి ప్రకాష్ గారు లాంటి దంపతులు ఎంతో కృషి చేసి ఈ యొక్క వాతావరణంలో పుట్టి ఈ యొక్క వాతావరణంలో ఈ పాపను చదివించి ఆమెకి మంచి గోలును అందించారు. ఆ గోలుని ఇప్పుడు ఈ 100 మార్కులతో రీచ్ అయ్యి ఇప్పుడు మన ముందు ఈ యొక్క అభినందన సభకి ముఖ్య వ్యక్తి అయ్యారు. కాబట్టి ఊరి సభ్యులందరూ కూడా, గ్రామ సభ్యులందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా, మీరందరూ కూడా ఈ పాపను దృష్టిలో పెట్టుకోవాలి. మా పిల్లల్ని, మా మనవల్ని, మా మనవరాల్ని, మా కూతుర్ని మీరు ఎందుకు సంపాదించుకోకూడదు?
అనేది ఎన్ని మెట్లు ఆ పాప 1 by 1 1 by 2012 నుంచి ఇప్పుడు దాకా 24 దాకా ఎన్నో కృషితో ఈ ప్లాట్ఫామ్ తీసుకుంది. మీరందరూ కూడా, ఈ గ్రామ సభ్యులందరూ కూడా అలాంటి ఇంకా చాలా మంది పాపల్ని ఆ స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో తీసుకెళ్ళాలి. ఉద్యోగం రావటము 50% అయితే ఉద్యోగాన్ని నిలుపుకోవటము, ఉద్యోగంలో ముందుకెళ్ళటము 20, 70, 20%, 50% ఉంటుంది. దాంట్లో మంచి ప్రజల్లో నుంచి అమికబుల్గా ప్రజల యొక్క మన్ననలు పొందుతూ, కింద ఉన్నటువంటి స్టాఫ్తో మన్ననలు పొందుతూ, పైన ఉన్నటువంటి సెంట్రల్ సర్వీస్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలోని టాప్ కేడర్కి వెళ్ళిపోతారు. వాళ్ళందరితో కొన్ని వేల మంది ఐఏఎస్ఎల్తో, ఐపీఎస్ఎల్తో, చాలామంది కలెక్టర్తో ఈ ఉద్యోగము, చాలామంది ప్రిన్సిపల్ సెక్రటరీస్తో ఈ ఉద్యోగం చేయాలి. అందరినీ మన్ననలు పొందాలంటే అన్నిటికంటే ముఖ్యంగా సెల్ఫ్ డిసిప్లిన్ కావాలి. డిసిప్లిన్ అవసరం లేదు, ప్రతి ఒక్క ఇంట్లో సెల్ఫ్ డిసిప్లిన్ కావాలి. ఈ సెల్ఫ్ డిసిప్లిన్ అయితే ఏ ఇంట్లో ఉంటుందో, ఏ కుటుంబంలో ఉంటుందో, ఏ సభ్యుడికి ఉంటుందో, ఏ ఉద్యోగం ఉంటుందో అదే అంత దూరంలో తీసుకెళ్తుంది. నేను 82లో సబ్ ఇన్స్పెక్టర్లో జాయిన్ అయ్యి ఈరోజు డిఐజీగా ఒక క్యాడర్లో రీచ్ అయ్యానంటే 42 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి సర్వీసులో నాకుంది ఓన్లీ సెల్ఫ్ డిసిప్లిన్ ఒకటే. నాకు ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని తప్పకుండా చేయాలి, నెరవేర్తించాలి, నాకు ఇచ్చినటువంటి టాస్క్ను కంప్లీట్ చేయాలి, డే అండ్ నైట్లో దాన్ని పూర్తి చేయాలని కాన్సెప్ట్లోనే నేను ఈ 42 సంవత్సరాలు సర్వీస్ చేసి ఈ సర్వీస్కి రీచ్ అయ్యి మీ ముందు మాట్లాడగలిగినటువంటి అవకాశం కలిగింది. ఒక చీఫ్ గెస్ట్గా ఇక్కడ నిలబడే అవకాశం కలిగింది. ఉద్యోగస్తులందరూ కూడా నేను అదే ముఖ్యంగా చెప్తున్నాను, రీచ్ కావాలి, హై పోస్ట్కి రీచ్ కావాలి, సెల్ఫ్ డిసిప్లిన్తో రీచ్ కావాలి. మనమందరం కూడా ప్రజలతో, ప్రజల కొరకు ఉన్నటువంటి వాళ్ళని, ప్రజలకి న్యాయమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి. వాళ్ళ గురించే మనం ఉన్నాము. పోలీసులు కానీ, సివిల్ సర్వీస్ కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ప్రజల గురించే ఉంది. అది ఎప్పుడూ గుర్తుంచుకొని ఆ ప్రజల కొరకే మనం ఉన్నా కానీ ప్రజలకి న్యాయం చేయాలనే దృక్పథంతో మనం ముందుకెళ్ళాలి. మరి ఒకసారి అందరికి కూడా, రావు గారి కుటుంబ సభ్యులందరికీ కూడా, వాళ్ళ ఊరిపోయిలు కూడా, ఈ గ్రామ సభ్యులందరికీ కూడా, ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి అందరూ కూడా కృతజ్ఞతలు చెబుతుంటూ సెలవు చేసుకుంటున్నాను.